ప్రీవియస్ వీడియోలో మనం సోలార్ గురించి ఒక డిస్కషన్ అయితే పెట్టామన్నమాట. సో మీరు ఎవరైనా వీడియో చూడకుంటే ఖచ్చితంగా వీడియో వెళ్ళి చూడండి. నేను కార్డ్స్లో పెడతాను, లేదా మన ఛానల్ అయితే లైవ్ అయి ఉంటుంది. తమ్నెల్ కూడా ఇక్కడ ప్లేస్ చేస్తున్నాను వీడియోని ఈజీగా ఐడెంటిఫై చేయడానికి. సో ఆ వీడియోలో మనం మాట్లాడింది ఏంటంటే, సోలార్ మీద అనవసరంగా మీరు డబ్బులు వేస్ట్ చేసుకోవద్దు అని అయితే నేను క్లియర్ కట్గా దాంట్లో ఫుల్ డీటెయిల్స్ అయితే ఇచ్చాను, ఎందుకు ఏంటనేది. అండ్ ఆ వీడియో ఒక సినారియోని బేస్ చేసుకుని చెప్పడం మాత్రం జరిగిందనమాట. ఒక పర్సన్కి మనలో ఉన్న ఒక సబ్స్క్రైబర్ కావచ్చు, కస్టమర్ కావచ్చు, అతనికి జరిగిన ఒక సిచ్యువేషన్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ పెట్టాను. ఒకవేళ మీరు ఇటువంటి ట్రాప్లో ఉంటే మాత్రం అంత డబ్బులు పెట్టి సోలార్ పెట్టుకోవద్దు, అంత వాల్యూ ఫర్ మనీ కాదని పెట్టాను. సో దాని కింద నాకు కొన్ని కామెంట్స్ అయితే వచ్చాయి. సో అవేంటంటే, సోలార్ అనేది సక్సెస్ఫుల్ ప్రోడక్ట్, సోలార్ నువ్వు రాంగ్గా ప్రమోట్ చేస్తున్నావు, సోలార్ గురించి నువ్వు రాంగ్గా చెప్తున్నావు అని చెప్పేసి రకరకాలుగా కామెంట్స్ అయితే పెట్టారు. వీళ్ళ కామెంట్స్ కూడా చదవండి వీడియో కింద. సో నేను చెప్పింది వాళ్ళు పెట్టిన కామెంట్స్కి అయితే అసలు సంబంధం లేదు. సో వాళ్ళు చెప్పిన దానికోసం కాదు, కానీ ఆ కామెంట్స్ వచ్చిన కొన్ని కొన్ని క్వశ్చన్స్ అనేవి నాకు చాలా వింతగా అనిపించాయి అనమాట. వాటి గురించి నేను ఈ వీడియోలో మాట్లాడడానికి అయితే మీ ముందుకైతే వచ్చాను. సో ఈ వీడియో కూడా మీకు ఖచ్చితంగా సోలార్ మీద ఇంకొంచెం నాలెడ్జ్ అయితే ఇవ్వడానికి అయితే ట్రై చేస్తాను అనమాట. సో మీరు చేయాల్సింది ఏం లేదు, వీడియోని లైక్ చేయండి అండ్ ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు, చాలా ఇంపార్టెంట్ అనమాట. సో మనం చాలా హార్డ్ వర్క్ చేస్తున్నాం. మనకి ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళేసి సో నేను ఏమేమి చెప్పాలనుకుంటున్నానో మీరు క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వచ్చేయండి. సో ఫస్ట్ థింగ్ వచ్చేసి మీకు సోలార్ పెట్టుకోవాలంటే నా మాట ఈ మాట పక్కింటి మాట ఎదురుమాట ఏ గొట్టంగడి మాట లేదు, ఖచ్చితంగా నీకు సోలార్ రిక్వైర్మెంట్ వెళ్ళి పెట్టేసుకో. కాకపోతే ఎంత ఖర్చు పెడుతున్నావు అనేది ఇక్కడ మ్యాటర్ అనమాట, దాని గురించి మనం మాట్లాడాలి. అండ్ ఇంకోటి వచ్చేసి సోలార్ నేను ఎక్కడా కూడా తప్పుగాను రాంగ్గాను ప్రమోట్ చేయట్లేదు, దాని గురించి నేను రాంగ్గా ప్రాపగండా తీసుకురావట్లేదు. నేనేం చెప్తున్నాను, సో సోలార్ నీకు అవసరం ఉందా లేదో ఒకటికి రెండు సార్లు నీకు క్వశ్చన్ చేసుకున్న తర్వాత పెట్టుకోమంటున్నాను. ఈ సోలార్ ఎనర్జీ అనేది చాలా చెప్పాలంటే ఫ్యూచరిస్టిక్, ఫ్యూచర్ ప్రూఫ్ ఖచ్చితంగా చెప్తాను, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. కానీ ఇప్పుడు ఫ్యూచర్ ప్రూఫ్, ఇప్పుడు నీకు ప్రజెంట్ దాని యొక్క నీడ్ ఎంత ఉన్నది మాత్రం మీరు మైండ్లో పెట్టుకుని పెట్టి. ఇప్పుడేమి భూమి అంతరించిపోవట్లేదు, పవర్ ప్లాంట్స్ ఎండిపోవట్లేదు, నదులు ఎండిపోవట్లేదు, కరెంట్ ఎక్కడ దొరకకుండా పోవట్లేదు, ఓకేనా. సో ఇది ఫ్యూచర్లో ఖచ్చితంగా మనకు కావాల్సిన టెక్నాలజీ. బట్ స్టిల్ ఈ రోజుకి నీ దగ్గర ఉన్న ఒక పది లక్షలు తీసుకుని దాని మీద ఇన్వెస్ట్ పెట్టే అంత నీ కరువు ఎక్కడైనా ఉంటే చెప్పు, అప్పుడు నేను ఒప్పుకుంటాను. ప్రజెంట్ అయితే ఎక్కడా లేదు భయ్యా. ఈ రోజుకి కూడా నేను స్టిల్ విలేజ్ ఉన్నా కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ కరెంట్ ఉంది, పవర్ కట్స్ ఏదో ఒక గంట అరగంట తీస్తున్నారు తప్ప ఎక్కడ మనకు లోటు అయితే లేదు. ఇది క్లియర్ కట్గా మీ అందరికీ తెలుసు. ఖచ్చితంగా పవర్ షార్టేజ్ ఫ్యూచర్లో వస్తుంది అంటున్నారు. సో అది ఇంకా మనకు టెన్ టు ఫిఫ్టీన్ ఇయర్స్ దూరం అయితే ఉంది. అప్పుడు వస్తుందో రాదో కూడా చెప్పలేదు, ఎందుకంటే ఇది పవర్ అనేది ఈ వర్షాలు ప ప్రతిసారి కూడా జనరేట్ అవుతూనే ఉంటుంది, కాకుండా అయితే ఎక్కడికి పోదు. పవర్ ప్లాంట్స్ కూడా మీకు అక్కడ రన్ అవుతూనే ఉంటాయి. సో దీని గురించి పెద్ద టాపిక్ మళ్ళీ కాంట్రవర్సీ అవుద్ది. కాకపోతే ఈ రోజుకి రోజు నీకు ఏమంత అవసరం వచ్చిందో నేను అంటున్నాను. సపోజ్ ఇప్పుడు చెప్తున్నాను వినండి. సో మీరు హౌస్, సో సపోజ్ మీరు ఒక హౌస్లో ఉంటున్నారు, దానికి ఒక ప్రాపర్ ఎక్విప్మెంట్ వాడుతూ మీకు ఒక నెలకు ఒక పదిహేను వందల కరెంటు బిల్లు వస్తుంది. సో ఆ పదిహేను వందలు తగ్గించుకోవడానికి నువ్వు సోలార్కి వెళ్తాను అంటున్నావు. అసలు నీకు ఆ పదిహేను వందలు తగ్గించుకోవడానికి ఏ టైప్ ఆఫ్ సోలార్ నీకు యూజ్ అవుతుందో తెలుసా? నువ్వు కరెంటు బిల్ తగ్గించుకోవాలనుకున్న ప్రతిసారి నీకు ఆన్ గ్రిడ్ మాత్రమే వన్ అండ్ ఓన్లీ చాయిస్ అవుతుంది. సో ఖచ్చితంగా నువ్వు ఆన్ గ్రిడ్ మాత్రమే తీసుకోవాలి. సో నువ్వు తీసుకో, నీకాడ పైసలు ఉండి నాకు ఆ పదిహేను వందలు కూడా రాకూడదు అనుకుంటావు, ఖచ్చితంగా తీసుకో.
కాకపోతే దానికి నువ్వు ఒక రెండున్నర లక్షల నుంచి మూడు లక్షలు ఖర్చు పెట్టాల్సి వస్తుంది ఈ త్రీ టు ఫైవ్ కేవీ పెట్టుకోవాలంటే. అండ్ మీరు అన్నట్టు సబ్సిడీ వస్తుంది కదా అంటే, నువ్వు ఎంత సబ్సిడీ వచ్చినా సరే ఇక్కడున్న కంపెనీస్ డీలర్స్ ఏం చేస్తారంటే ఆ సబ్సిడీకి మ్యాచ్ అయ్యేలాగా నీకు బిల్లు పంపిస్తారు. సపోజ్ నువ్వు త్రీ కేవీ పెట్టుకోవాలంటే యాజ్ పర్ నాకు తెలిసిన రేట్స్ ప్రకారం లక్ష రూపాయలకే ఆఫ్టర్ సబ్సిడీ లక్ష రూపాయల లోపల నీకు త్రీ కేవీ పెట్టొచ్చు. కానీ నీకు పెట్టరు. వాళ్ళు ఏం చేస్తారంటే వచ్చిన సబ్సిడీని ఇక్కడ ప్యానల్ రేట్స్, ఇన్వర్టర్ రేట్స్ని హైక్ చేసి పారేసి దానికి దానికి బ్యాలెన్స్ చేసి నీ దగ్గర ఒకటిన్నర నుంచి రెండు లక్షలు దొబ్బుతారు. ఒక ఆన్ గ్రిడ్ త్రీ కేవీ రెండు లక్షలు పడుతుంది ఆఫ్టర్ సబ్సిడీ అంటే అది నీకైతే వాల్యూ ఫర్ మనీ కాదు. ఇది మీకు అంటున్నాను, ఇది మీకు తెలియదు. ఇంకొక కామెంట్, స్ట్రేంజ్ కామెంట్ ఏంటంటే, నాకు సిక్స్ కేవీ మూడు ఎనిమిదికో నాలుగుకో పెట్టారు భయ్యా అన్నారు. నువ్వు అప్పటికే చాలా ఎక్కువ పెట్టావయ్యా, నీకు ఆల్రెడీ సబ్సిడీ దాంట్లో వచ్చింది, అది పోగా నువ్వు ఆన్ గ్రిడ్కి నువ్వు అంత ఖర్చు పెట్టావు అంటే అది టూ మచ్. ఎందుకంటే రెండున్నర లక్షల మించి ఒక్క రూపాయి కూడా నువ్వు ఇన్వెస్ట్మెంట్ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే నీకు వన్ కేవీ ఫిఫ్టీ థౌసండ్ కూడా తక్కువ పడాలి ఆఫ్టర్ సబ్సిడీ. సబ్సిడీ లేకుంటే మీకు ఫిఫ్టీ టు సిక్స్టీ, మహా అంటే ఫిఫ్టీ, అంతకుమించి అవసరం లేదు. అదే ఇక్కడ చెప్తున్నాను. కానీ ఇక్కడ రేట్స్ అనేది మీ దగ్గర లక్ష రూపాయల వరకు ఒక కేవీకి వసూలు చేస్తున్నారు ప్రజెంట్. అదే ఇక్కడ వచ్చిన దౌర్భాగ్యం. ఇంకొంతమంది నాకు మెయిల్ కూడా పెట్టారు, మేము చాలా తక్కువ పెడుతున్నాం, మమ్మల్ని ప్రమోట్ చేయమని. భయ్యా నువ్వు నాకు తక్కువ రేట్లు చెప్తున్నావు తప్ప అవతల తక్కువకైతే ఎక్కడా పెట్టవు. ఇది వ్యాపారం, వ్యాపారంలో రూపాయికి పది రూపాయలు పిండుతారే తప్ప అంతకు మించి మీకేం జనాల కోసం మీరేం పని చేయరు. ఇంకోటి కూడా చెప్తున్నాను, సో మీకు చాలామంది ప్రమోట్ చేస్తూ ఉంటారు, పెట్టుకోండి పెట్టుకోండి మంచి తక్కువ పెట్టిస్తామని. ఎవడు తక్కువ పెట్టడు భయ్య, ఎవడు ఎందుకు పెడతాడు? ఇది సోలార్ అనేది రేర్ ప్రోడక్ట్, వంద మందిలో ఒకడు పెట్టుకుంటాడు, ఆ ఒక్కడు దొరికినప్పుడు ఆయన పిండడానికి ట్రై చేస్తారు తప్ప నీకు న్యాయం చేసి ఈ లాస్లోకి వెళ్ళరు అనమాట. సో ఖచ్చితంగా మీరు ఇప్పుడైతే డబుల్ the cost పెట్టి మీరు సోలార్ అయితే పెట్టుకుంటున్నారు, ఇది హండ్రెడ్ పర్సెంట్ నేను మళ్ళీ బల్లగుద్ది చెప్తున్నాను. సో ఇదన్నమాట విషయం. ఇక నీకు తెలియదు ఆఫ్ గ్రిడ్ ఆన్ గ్రిడ్ అంటున్నారు కదా, సో నేను మెగా ప్రాజెక్ట్ చూసినాను బాస్, మెగా ప్రాజెక్ట్స్ తిరుపతిలో చూశాను. ఇంకా కొన్ని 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 కంపెనీస్ పేరు నేను చెప్పకూడదు, కానీ నాకు అంత అంత పర్మిషన్స్ ఇచ్చి నన్ను లోపలికి తీసుకెళ్ళి మెగా ప్రాజెక్ట్స్ అసలు ఒక్కొక్క ఇన్వర్టర్ చూస్తే మీరు భయపడతారు. ఎంత ఉంటుందో తెలుసా, నేనున్న రూమ్ అంత ఉంటుంది ఒక్కొక్క ఇన్వర్టర్. అటువంటి ప్రాజెక్ట్స్ నేను చూసాను. అటువంటి ప్రాజెక్ట్స్ తెలుగులో ఎవడైనా చూసినోడు ఉన్నాడా? ఒక్కడి పేరు చెప్పండి. నేను ఎన్నో మెగా ప్రాజెక్ట్స్ చూశాను, ఎన్నెన్నో తిరిగి వచ్చాను. తిరిగాక నా ఎక్స్పీరియన్స్ చెప్పాలంటే సోలార్ మీద నేను చాలా స్టడీ చేశాను. On grid, off grid, high hybrid, so చాలా ఉన్నాయి భయ్యా. కాకపోతే మీకు తెలియని విషయం ఏంటంటే అసలు ఏ ప్యానల్ ఎంత ఎఫిషియన్సీ వస్తుంది, ఏ ప్యానల్ పెట్టుకుంటే బెస్ట్, ఏ కంపెనీ. అసలు నేను టాటా సోలార్ బాగుందంటే ఒక టాటా సోలార్ బాగాలేదన్నాడు, ఎందుకంటే ఆడ ఏదో సోలార్ అమ్ముతున్నాడంట వేరే కంపెనీది, ఆ కంపెనీనే బాగుందని చెప్తున్నాడు. ఇక్కడ ఈవీస్లో ఎన్ని కంపెనీస్ ఉన్నాయో సోలార్ ప్యానల్స్ కూడా అన్ని కంపెనీస్ ఉన్నాయి. చైనా నుంచి తెప్పించుకుంటారు, స్టిక్కర్ వేస్తారు, మీకు అమ్మేస్తారు. ప్రజెంట్ రిలయన్స్ దాని మీద వర్క్ చేస్తుందని చెప్తున్నారు. సో ఇవన్నీ కూడా ఏంటంటే మీకు చెప్పాలంటే ఈవీస్ని చైనా నుంచి ఎలా ఇంపోర్ట్ చేసుకుని ఇక్కడ అమ్ముతున్నారు, వాళ్ళు కూడా కంపోనెంట్స్ని ఇక్కడ తీసుకొచ్చి అసెంబుల్ చేసి మీకు ఇస్తున్నారు. డైరెక్ట్ ప్యానల్స్ అయితే మీకు చైనా నుంచే వస్తున్నాయి, ఇక్కడ స్టిక్కర్ వేసుకుని అమ్ముతున్నారు. ఇది మీకు తెలుసుకోవాల్సిన విషయం. సో అక్కడ మంచి కంపెనీస్ లేవంటే ఖచ్చితంగా మనకి మంచి కంపెనీస్ ఉన్నాయి, మంచి ప్యానల్. ఎందుకంటే ఈ ఈ చైనా కంపెనీ మీకు అమెరికాకి ఇతర దేశాలకు కూడా ప్యానల్స్ ఎక్స్పోర్ట్ చేస్తుంది. కాకపోతే ఇక్కడ మన ఇండియాలో వచ్చిన ఈ డీలర్స్ ఏం చేస్తున్నారంటే వాళ్ళు అర్ధ రూపాయికి కొని ఇక్కడ పది రూపాయలు సంపాదించాలనుకుంటారు కాబట్టి సో మీ దగ్గరకు సో ఆబ్వియస్గా లో క్వాలిటీనే తీసుకొచ్చి మనకు అమ్ముతారు అనమాట.
నేను చెప్తున్నాను, ఇప్పుడు ఈ మౌస్ కొన్నా సరే, ఈ మౌస్ నాకు ఆరు వందలు పడ్డా సరే, దీని మహా అంటే వన్ ఫిఫ్టీ అంతే దీని కాస్ట్ పడేది. సో మన దగ్గరికి వచ్చేసరికి ఇది ఆరు వందలు అవుతుంది. దీని దీని కాస్ట్ అండ్ దీనికి ఒక ఆరు నెలలు సంవత్సరం మించి దీనికి లైఫ్ ఉండదు. పడేది మాత్రం మనకి నూట యాభై అంతే, వంద పడుతుంది వాళ్ళకి. కాదు మన దగ్గరికి వచ్చేసరికి ఆరు వందలు అవుతుంది. Because ఇండియాలో ఈ వ్యాపారం అంటే ఇలాగే ఉంటుంది. అది పక్కన పెట్టి ఇంక దాని గురించి డీప్గా వెళ్ళొద్దు గైస్. మీకు ఇంకొక ఎగ్జాంపుల్, మీకు ఇంకొక విషయం కూడా చెప్తాను, ఎగ్జాంపుల్ కాదు. సో మీరు పర్టికులర్గా నాకు సోలారే కావాలంటే go with it, no problem, ఖచ్చితంగా చెప్తున్నాను. కానీ మీ దగ్గర నేనేమంటానంటే మీ దగ్గర పైసలు ఉండి నేను అఫోర్డ్ చేయగలను అనుకుంటే మీరు సోలారే కాదు దేన్నైనా అఫోర్డ్ చేయొచ్చు. నో, ఈ ఇండియాలో మిమ్మల్ని ఎవరు ఆపరు. కానీ మీరు ఫిఫ్టీ ఫిఫ్టీ అటు ఇటు ఫిఫ్టీ ఫిఫ్టీ ఊగిసలాడుతూ డబ్బులు లేకుండా అప్పు తెచ్చి మరి సోలార్ పెట్టుకోవాలా, కరెంటు బిల్లు మిగిలించుకోవాలన్న ఒక టార్గెట్ మీరు మైండ్ సెట్లో ఉంటే మాత్రం ఖచ్చితంగా మీరు సోలార్ జోలికి వెళ్ళొద్దు. ఎందుకంటే డబ్బులు మిగిలించాలని ఎప్పుడు కూడా సోలార్కి వెళ్ళొద్దు. ఒక ప్యాషన్తోనో ఒక మంచి ఐడియాలజీతోనో మీకు సోలార్కి వెళ్ళండి. డబ్బులు మిగిల్చుకున్న ఒక కాన్సెప్ట్ మీరు వెళ్ళొద్దు అనమాట. ఎందుకంటే ఒక టైం తర్వాత మీరు దాని మీద మళ్ళీ రీఇన్వెస్ట్మెంట్ చేయాల్సి వస్తుంది, మెయింటెనెన్స్ పెట్టాల్సి వస్తుంది, ఇష్యూస్ వచ్చినప్పుడు టెక్నీషియన్స్ అయితే చాలా ఎక్కువ ఎక్కువ ఛార్జ్ చేస్తారు. అప్పుడు మీరు కంపేర్ చేసుకుంటే మీరు ఏదైతే ఇన్వెస్ట్ చేశారో అది కాక మళ్ళీ దీని మీద ఇన్వెస్ట్మెంట్, మళ్ళీ పవర్ బిల్, ఇవన్నీ చూసుకుంటే మీకు సోలార్ అనేది చాలా పెద్ద హెడేక్ లాగా అనిపిస్తుంది. సో ఇవన్నీ కూడా నేను ఇంతకుముందు కూడా ఈవీస్లో ఉన్నప్పుడు చెప్పాను. ఈవీస్ చేసేటప్పుడు ప్యాషన్ ఉన్నప్పుడు మాత్రం ఈవీకి వెళ్ళండి. పెట్రోల్ బిల్లు మిగిల్చుకున్నాను ఈవీకి వెళ్ళారంటే ఒక బ్యాటరీ కానీ డెడ్ అయిందంటే ఆ బ్యాటరీకి మళ్ళీ ఎప్పుడు ఈ మూడు సంవత్సరాలు మీరు ఎంత తిరుగుతే అంతకు రెండింతలు పెట్టి బ్యాటరీ కొనాలి, మళ్ళీ మీ మొదటికి వస్తుంది. సో ఇది ఒక సైక్లింగ్ సైక్లింగ్ ప్రాసెస్ అనమాట. టూ టు త్రీ ఇయర్స్ మంచి బ్యాటరీస్ అయితే రావు, అది ఫ్యాక్ట్. అంత క్వాలిటీస్ట్ బ్యాటరీస్ మన దగ్గర లేవు. సో మీరు మళ్ళీ సేమ్ సోలార్లో ఇదే జరుగుతుంది. ఈ మెయింటెనెన్స్ ఇవన్నీ లైఫ్ సైకిల్ చూసుకున్నారంటే మీకు దానికి దీనికి పెద్ద డిఫరెన్స్ ఏముంటుంది, దానికి దానికి సరిపోతుంది అనమాట. ఇట్లాంటివన్నీ మీరు మైండ్లో పెట్టుకొని సోలార్ తీసుకోండి భయ్యా. నేను ఎక్కడ తీసుకోవద్దని చెప్పలేదు, సోలార్ ఏదో నా రాంగ్ ప్రాపగండా చేయట్లేదు. సోలార్ నాకు తెలుసు, నేను టెక్నాలజీ టెక్ టెక్నాలజీలో ఉన్న పర్సన్నే, చాలా మంచి ప్రోడక్టే. ఇంకా నేను ఇండియాలో ఇంకా మంచి క్వాలిటీయెస్ట్ ప్యానల్స్, క్వాలిటీయెస్ట్ ఇన్వర్టర్స్, ఇంకా లాంగ్ లైఫ్ వచ్చేట్టు తీసుకురావాలనుకుంటున్నాను. బట్ అది నా యొక్క ఐడియాలజీ అండ్ నేను నేను చెప్పాలనుకుంది. ఇంకోటి ఏంటంటే మీకు ఇక్కడ present solar panels warranties guarantees గురించి కూడా మీకు చాలా తక్కువ తెలుసు. సోలార్లో మీకు వచ్చేసి టెన్ ఇయర్స్ వారంటీ ఇస్తారు, అది పీస్ టు పీస్ ఇస్తారు కొన్ని కంపెనీస్. కొన్ని కంపెనీస్ ఫైవ్ ఇయర్స్ ఇస్తాయి, పీస్ టు పీస్ ఇస్తాయి. కొన్ని companies fifteen years service warranty ఇస్తుంది, కొన్ని companies ten years service warranty. Service వారంటీలో just ఇది సర్వీస్ రిలేటెడ్ మాత్రమే అవుతుంది. ఏదైనా ప్యానల్ డ్యామేజ్ అయినా, ప్యానల్ పోయినా, ఇంకేదైనా జరిగినా సరే విపత్తుల వల్ల మీరైతే డబ్బులు పెట్టి మళ్ళీ ప్యానల్ అయితే తీసుకోవాలి. సర్వీస్ వారంటీలు మీకు పెద్ద ఏం సర్వీస్ అంటూ ఏమీ ఉండదు వీటికి. సో క్లీనింగ్ నీట్గా చేసుకుంటుండాలి. సర్వీస్ చాలా తక్కువ ఉంటుంది, రీప్లేస్మెంట్ అయితే ఎక్కువ ఉంటుంది. ఇది మీకు తెలియని విషయం అనమాట. ఈ ఫ్యాక్ట్ కూడా మీరు తెలుసుకుంటే చాలా మంచి. దానికి లాస్ట్ వరకు వీడియో చూడమని చెప్తాను అనమాట. ఇది ఇటువంటి ఎన్ని ఉన్నాయంటే వైరింగ్ దగ్గర కావచ్చు, ఏదైనా ఇష్యూ వస్తే పర్టికులర్గా ఆ టెక్నీషియన్ వచ్చి రిపేర్ చేయడం కావచ్చు. ఇవన్నీ కూడా ఏంటంటే ఒక టెక్నీషియన్ పిలవాలంటే అట్లీస్ట్ మీకు మూడు నాలుగు వేలు ఖర్చు అవుతుంది. ఒకసారి చెక్ చేశారంటే అది ఇంకా చాలా ఎక్కువ ఎక్కువ ఛార్జెస్ ఉన్నాయి, నేను నోట్ తెరిచి చెప్పకూడదు. సో ఇవన్నీ ఉంటాయి కాబట్టి భయ్యా నేను సోలార్ విషయంలో మీరు ఒక ఆచితూచి అడిగేసి తీసుకోమంటున్నాను తప్ప మిమ్మల్ని సోలార్ తీసుకోవద్దని చెప్పట్లేదు, అదే రాంగ్ అనే ప్రాపగండా చేయట్లేదు అనమాట.
అండ్ ఇంకా నేను మీకు చెప్పాలంటే సో ఒక మధ్యతరగతి పర్సన్ సోలార్ జోలికి రాకపోవడమే బెస్ట్. ఏదో పైసలు ఉన్నోళ్ళు, ప్యాషన్ ఉన్నోళ్ళు హెవీ హెవీగా వాడుకుంటాము, మనకి సోలార్ అనేది ప్యాషన్, మా కమ్యూనిటీలో అందరూ పెట్టుకు, ఇక్కడ మెయిన్ కమ్యూనిటీలోనే ఇవి ఎక్కువ తీసుకుంటున్నారు. విల్లాస్లో ఉన్నోళ్ళు, ఒక కమ్యూనిటీలో ఉన్న వాళ్ళు ఎక్కువ తీసుకుంటారు, ఎందుకంటే ఆ ఇంటి పక్కన అందరూ సోలార్ పెట్టుకుంటారు. సో ఖచ్చితంగా వాళ్ళు కూడా దానికి అప్గ్రేడ్ అవ్వాలి, వాళ్ళు అఫోర్డ్ చేయగలరు. సో ఒక ఐదారు కోట్లు పెట్టి విల్లా కొన్నాడు, ఒక లక్ష పది లక్షలు పెట్టి సోలార్ పెట్టుకోలేడు చెప్పండి. ఖచ్చితంగా నేను ఇది విల్లా కల్చర్లో ఎక్కువ సోలార్ చూసాను. సో హైదరాబాద్లో ప్రీవియస్ వీడియో కూడా చేస్తున్నాను విల్లాలో. సో అక్కడ ప్రతి ఇంటికి అయితే సోలార్ అయితే ఉంటుంది. సో ఒకే ఒక వాళ్ళు చెప్పేది ఏంటంటే ఇక్కడ ప్రతి ఇంటికి ఒక ప్రెస్టేజ్ ఇష్యూ అయితే అయింది, అందువల్ల పెట్టుకుంటున్నారు. వాస్తవంగా వాళ్ళ రిక్వైర్మెంట్ అంత ఉందా అంటే అసలు వాళ్ళు కొంతమంది విల్లాస్లో స్టే కూడా చేయరు, ఏదో టైం పాస్కి అప్పుడప్పుడు వచ్చిపోతుంటారు. బట్ వాళ్ళ ఇంట్లో సోలార్ మ్యాండేటరీ ఉంటుంది. ఇది ఇలా జరుగుతుంటుంది, అది తప్పు పట్టట్లేదు. సో నేను కూడా మీకు చెప్పేది ఏంటంటే మీకు రియల్గా నీడ్ ఉంటే పెట్టుకోండి పోయా, నేను ఎవరు ఆపడానికి, నేను చెప్తే ఆపేస్తారా? కానీ ఆలోచించండి, ఒకటికి రెండు సార్లు ఆలోచించి అయితే పెట్టుకోండి. ఇది నా కన్క్లూజను. కావాలంటే మీరు నా ప్రీవియస్ వీడియోకి వెళ్ళండి, కింద కామెంట్ సెక్షన్ చూడండి, అప్పుడు నేను ఇప్పుడు మాట్లాడినవన్నీ కూడా మీకు అక్కడ మ్యాచ్ అయితే అవుతాయి. సో ఇన్ కేస్ ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్ చేస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. This is Shiva signing off. Jai Hind guys.